అన్న ఇక్కడ ఇటు సైడ్ తిరగండి, పట్టుకున్న అవసరం లేదు.
గొల్ల రాజశేఖర్, గుంట గంగాజల. తర్వాత.
వేములవాడ పట్టణానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నలభై రావడం జరిగింది. దాదాపు పన్నెండు లక్షల తొంభై మూడు వేల రూపాయలు చెక్కులను ఈ రోజు మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి అందించడం జరిగింది. వారు నిరుపేద ప్రజలు ప్రజలు కాబట్టి వారికి అప్పుడు హాస్పిటల్లో ఖర్చులు లేకపోతే చేదోడుగా ఉండాలని మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వారికి ఒక్కొక్కరికి అరవై వేల రూపాయల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు అలా ఖర్చులను బట్టి ఇవ్వడం అంటే చాలా సంతోషం. ఇప్పటికే వేములవాడ నియోజకవర్గంలో కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎల్ఓసీలు లక్షల కొద్ది ఎల్ఓసీలు తీసుకొచ్చిన ఘనత మా ఎమ్మెల్యే ఆశీలన్న గారిది. అంతకు ముందుకు ఉన్న పది సంవత్సరాలు సీఎం రిలీఫ్ ఫండ్ అంటే తెలిసేది కాదు, కళ్యాణ లక్ష్మి అంటే తెలిసే కాదు, అమాసకో పుణ్యానికో వచ్చేది. ఇప్పుడు నిత్యం వారం రోజులకు ఒకసారి ఈ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజల వెంటే ఉండే నాయకుడు ఆదిశీలన్న గారు ఎలక్షన్ల ముందు ఏ మాట అయితే ఇచ్చిండో అదేవిధంగా పొద్దున లేస్తే రాత్రి వరకు ప్రజల సమస్యలను నిమగ్నమై పనిచేస్తున్న నాయకుడిని రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీ కానీ ఎక్కడ పోటీ చేసినా వారిని మా భారీ మెజార్టీతో గెలిపేయాలని, ఆదిశీలన్న ముఖం చూసి వారిని భారీ మెజార్టీతో గెలిపేయాలని అందరినీ వేడుకుని అందరికీ నమస్కారం.
ఆదిశీనన్న నివాసంలో చెక్కుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పన్నెండు లక్షల చిల్లర. మీకు ఒక టూ మినిట్స్ ఇస్తా, వాయిస్ అయిపోతుంది, తీసుకుంటున్నా.
ఇది ఒక పండుగ వాతావరణం లాగా కనిపిస్తుంది.
ఓకే అన్న.
పదిహేను రోజులకు ఒక పండుగ లాగా అనిపిస్తూ బీద ప్రజలు బీద వైద్యం చేసుకొని పరిస్థితిలో ఉన్నటువంటి వారందరికీ కూడా సేమ్ సీనన్న ఏది లేదనకుండా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పెద్ద మొత్తం ఎప్పటికీ చాలా మందికి తీసుకొచ్చి ఇక్కడ ఒక పదిహేను రోజులకు ఒకసారి పండుగ వాతావరణం కనిపిస్తూ ఎంతో సాధ్యమైనంత వరకు తన చేదోడు వాదోడు సాయం చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడం జరిగింది. అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు ముఖ్యంగా ఏంటంటే వేములవాడ రోడ్ వైండింగ్ విషయంలో చాలా ఇరవై సంవత్సరాల నుంచి మేం చేస్తాం మేం చేస్తామని ప్రజలు నాయకులు చెప్పడం కానీ చేయకపోవడం, ప్రజలకు ఒక పది మందికి నష్టం జరిగిన వేల మందికి లాభం జరిగే విధానానికి సీనన్న డే స్టెప్ తీసుకొని అది ముంగటికొచ్చి అది అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబోయే కాలానికి వేములవాడ మరో యాదగిరి గుట్టలాగా అవుతుందని భావిస్తూ మున్ముందు కూడా మనం ఎమ్మెల్యే ఇప్పుడు సీనన్న ఆధ్వర్యంలో ముందు ముందు కూడా ఎంతో అభివృద్ధి జరగాలని కోరుచూ ముగిస్తున్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు నలభై చెక్కులు, అదేవిధంగా మూడు పదమూడు లక్షల రూపాయలు పేదవారికి, ఎందుకంటే పేదలైనటువంటి వారికి మన ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆసిన్ గారి ఆధ్వర్యంలో చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలలు కాబడుతుంది. పంతొమ్మిది నెలల్లో నెలకు ఇట్లనే చెక్కులు కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా ఇప్పుడు మన ప్రజాపాలనలో ఇప్పుడు పేదలకు ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా రేషన్ బియ్యం సన్న బియ్యం కానీ, అదేవిధంగా మహిళా తల్లులకు కోటేశ్వరాలు చేయాలని దాంతో మనకు వాళ్ళకు రుణమాఫీ కానీ, వాళ్ళకు లోన్స్ కానీ, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇట్లాంటి పనులు ఎన్నో చకచక జరుగుతున్నాయి. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇట్లాంటి ఒక్క ఇల్లు కూడా, ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యని రోజులు అది ప్రజలు గమనిస్తున్నారు. ఇదే విధంగా ఇట్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండి, నియోజకవర్గ ప్రజలు అండగా ఉండి, ఆసీనకు అండగా ఉండి ఇట్లనే ఉంటే ముందు ముందు ఇంకా ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండి ప్రజలు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వారిని గెలిపించుకుంటే ఇట్లాంటి సంక్షేమ పథకాలు ఇంకా ముందు ముందు బాగా ఉంటాయని కోరుకుంటూ, అదేవిధంగా అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇగో వాయిస్ తీసుకుంటున్నాను.
వేములవాడ కాన్స్టిట్యున్సీ గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు గవర్నమెంట్ విప్పు వారి ఆధ్వర్యంలో మరి వేములవాడ కాన్స్టిట్యున్సీ టౌన్ పట్టణం కలిపి మొత్తం పన్నెండు లక్షల తొంభై వేల రూపాయలు తొంభై మూడు వేల రూపాయలు మరి సీఎం సహాయ నిధి కింద చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం, మరి ఈ ప్రాంత ప్రజల కష్ట నష్టాల్లో అన్నా నేను ఉంటా అంటే నేనున్నా అన్నట్టు నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ నిత్యం ప్రజల కొరకే పరితపిస్తున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి సమక్షంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిరంతరం, ఇదివరకు చుక్క తెగి పడ్డట్టు ఉంటుండే, కానీ ఈ కార్యక్రమం నిరంతరం మరి ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం, మొన్నటికి మొన్న ఇళ్ళ నిర్మాణాలు అయితేనేమి ఇప్పటి వరకు కూడా ప్రజల లోపల గెలిచిన వాళ్ళే ఎక్కువ ఉండడం కాదు, నిత్యం ప్రజల లోపల ఉండి ప్రజా అవసరాల కొరకు నిరంతరం శ్రమిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారిని ఈ ప్రాంత ప్రజలు గుండెల్లో కడుపులో పెట్టుకొని దాచుకొని రానున్న రోజుల్లో వారు చేసే సేవా కార్యక్రమాలందరూ కూడా పట్టణంలోని అందరినీ ఏదైతే రాబోయే ఎలక్షన్లలో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకున్నట్టయితే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ముందు ముందు అనేకంగా జరుగుతాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, వేములవాడ ఆది శ్రీనివాస్ గారిని అందరూ కూడా రాజరాజేశ్వర స్వామి ఈ ప్రాంత ప్రజలు మరి వాళ్ళందరినీ దీవించాలని చెప్పి మీ అందరినీ మనసారా కోరుతున్నాను.
ఈరోజు
సీఎం రిలీఫ్ ఫండ్ మన ఆదిశీనన్న వేములవాడ ఎమ్మెల్యే తెలంగాణ ప్రభుత్వ విప్ గారి చేతుల మీదుగా దాదాపు పన్నెండు లక్షల చిల్లర వేములవాడ పట్టణంలో పంచడం జరిగింది. ఇంతకుముందు కూడా పంచడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ఎప్పుడైతే పేదవారు హాస్పిటల్లో ఉన్నారో వాళ్లకు మాకు ఇట్లా కష్టం ఉన్నది అనగానే సరేనమ్మా మీకు ఏమున్నది అనే దాని మీద తీసుకొని అప్లికేషన్ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా వాళ్లకు నేనున్నా అని భరోసా ఇచ్చుకుంటూ వాళ్ళకు సీఎం దగ్గర రిలీఫ్ ఫండ్ ఇచ్చుకుంటూ, అలాగే ముందస్తుగా ఎవరికన్నా జబ్బున్నది అని అంటే నిమ్స్ హాస్పిటల్లో ఎంత ఖర్చు అయినా కానీ ప్రభుత్వం తరఫున చేయించుకుంటూ ఇక్కడ ఏ ప్రాంతాన్ని కూడా ఏ ఏ అవసరానికి కూడా మన ఎమ్మెల్యే గారు అందరి చిన్న పెద్ద అనకుండా ఏ పార్టీ అనకుండా ఇప్పటి వరకు కూడా గెలిచి దాదాపు ఇరవై ఇరవై నెలలు అవుతున్నది. ఎవ్వరికి కూడా చిన్న మెత్తు కూడా నష్టం జరగకుండా ఇప్పటి వరకు కూడా ఎవలకు అందరికి కూడా సహాయం చేసుకుంటూ, అలాగే మన అభివృద్ధి పనులు కూడా ఇక్కడ మన దేవస్థానం యొక్క పని అయితేనేంది, మెయిన్ రోడ్ పని అయితేనేంది, ఇప్పటి వరకు కూడా ఎవ్వరు చేయనటువంటి దాదాపు అరవై సంవత్సరాలలో చేయనటువంటి రోడ్డు వేడి కార్యక్రమము మన ఎమ్మెల్యే గారు చేసిండ్రు. అది ఆ ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. ఇంకా ముందు కూడా వేం కాంగ్రెస్ పార్టీని వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.